వెళ్ళిపోతారు. వాళ్ళు ఆశించినది జరగకపోతే వెళ్ళిపోతారు. వాళ్ళు దేవుని పిల్లలు గమనించాల్సి మనం చూస్తే వాళ్ళు కోరుకున్నది, వాళ్ళు ఆశించినది, వాళ్ళ యొక్క బాగా ప్రార్థించినవి దొరకకపోతే ఏం చేస్తారంటే వాళ్ళు విడిచిపెట్టడం అనేది ఈ కాలంలో ఉన్నది. ఆ కాలంలో ప్రభువు లేకపోవడం బట్టి వాళ్ళు విడిచిపెట్టడం అనేది మనం చూస్తున్నాం. ఏ రోజైనా సరే ఈ లోకములో ఉన్నటువంటి మనము యేసు నమ్మిన తర్వాత ఆయన చేసినా చేయకపోయినా, ఆయన చేసినా చేయకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆయన సహాయం చేసినా సహాయం చేయకపోయినా కూడా మనం ఎవరు విడిచిపెట్టకూడదయ్యా అంటే దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఆయన చేస్తే చేస్తాడు, చేయకపోతే చేయడు. కానీ దేవుని విడిచిపెట్టడం అనేది చాలా భయంకరమైనటువంటి పాపం. ఎందుకయ్యా అంటే దేవుని గురించి తెలియని వాళ్ళే విడిచిపెడతారు, దేవుని గురించి అర్థం చేసుకోలేని వాళ్ళు విడిచిపెడతారు.